ఇక్కడి నాయకుడు అనిల్ రెడ్డి గారు, మా నాయకుడు సుదర్శన్ రెడ్డి గారు, పవన్ రెడ్డి గారు, చిత్తారంజన్, కరుణాకర్, మా వరంగల్ నుంచి వచ్చిన నరేష్, జైపాల్ రెడ్డి గారు, జంగారెడ్డి గారు, తెలంగాణ సంపద గిరి, అందరికీ మీ పేరుందమ్మ గీతమ్మ, అందరికీ పేరు పేరున శుభాకాంక్షలు. నేను వస్తున్నప్పుడు భారీ మెజారిటీతో గెలిచిందనే మాట విన్నప్పుడు నేను గెలవలే, మల్కాజిగిరి ప్రజలు గెలిచిండ్రు, మల్కాజిగిరి ప్రజలు గెలిపించుకున్నారు. ఇవాళ మాకిక్కడ పెద్ద చరిత్ర లేకపోయినా ఈ పిర్జాదిగూడ మున్సిపాలిటీలో ఏ ఇంటికి ఆ ఇల్లే, ఏ అపార్ట్మెంట్కు ఆ అపార్ట్మెంటే, ఏ కాలనీలకు ఏ బస్సుకి ఆ బస్సే, వాళ్ళే కథానాయకులై ఓట్లేసి గెలిపించింది కాబట్టి ఈ మల్కాజిగిరి సాధ్యమైంది తప్ప లేకపోతే సాధ్యమయ్యేది కాదు. నేను గెలిచినప్పటి నుంచి ఆరాటపడుతున్నా, ప్రజలు ఎక్కడ ఉంటే అక్కడ పోయి పరిచయం చేసుకోవాలి. వాళ్ళకు ఎన్నికల ముందు మిమ్మల్ని అందరినీ ప్రత్యక్షంగా కలుసుకునే భాగ్యం లేకుండా పోయింది. కానీ ఈ 3 ఏళ్ల కాలంలో దాదాపుగా చాలామంది కలుసుకునే ప్రయత్నం చేస్తున్నా. నేను మీకు మాట ఇచ్చిన, పిలిస్తే పలికే బిడ్డలాగా ఉంటా అని చెప్పి మాట ఇచ్చిన, దాన్ని నిలబెట్టుకుంటా అని చెప్పి మీకు తెలియజేస్తున్నా. ఇవాళ దేశవ్యాప్తంగా శ్రీకృష్ణుడి గురించి తెలియనటువంటి వాళ్ళు ఉండరు. గీత సారాంశాన్ని మానవాళికి అందించిన మహనీయుడు శ్రీకృష్ణుడు. మానవ సంబంధాలు ఎట్లుండాలి, రాజ్యం ఎట్లుండాలి, ప్రజలు ఎట్లుండాలి, రాజు ఎట్లుండాలి, మనిషి అనేవాడు తనకున్న పరిధి ఏంటి, మనిషికి ఉన్నటువంటి దాని వెసులుబాటు ఎంత అని చెప్పి విడమర్చి చెప్పిన మహనీయుడు శ్రీకృష్ణ భగవానుడు. శ్రీకృష్ణ భగవానుడు అనేక గీత ఉపదేశం చేసిండు. అందులో ఇంపార్టెంట్ ఏంటంటే మనిషి అనేటువంటి జీవితం చాలా చిన్న జీవితం. అన్ని జీవితాల కంటే, అన్ని జీవాల కంటే పరమ పవిత్రమైన జీవితం మానవ జీవితం. మనిషి మాత్రమే తనకున్నటువంటి దాన్ని ఇతరులకు చెప్పగలిగేటువంటి జీవి మన మానవ జీవి. ఈ మనిషి ఇంత చిన్న జీవితం ఉండే మనిషి ఎందుకో అలరపడతా ఉంటాడు. సంపద కోసం అలరపడతాడు, పదవి కోసం అలరపడతాడు, ఆధిపత్యం కోసం అలరపడతాడు. ఆ ఆధిపత్యం కోసం అలరపడుతున్నప్పుడు శ్రీకృష్ణుడు చెప్పిన మాట ఏంటంటే, బాబు నువ్వు నిమిత్త మాత్రమే బాబు, నిన్న నీవు ఇవాళ నీవు అనుభవిస్తున్న ఈ పదవి నిన్న వేరే వాళ్ళు అనుభవించింది, రేపు మరొకడు.
అంటే ఆరడపడతా అంటాడు నేను కౌన్సిలర్ కావాలని, ఆరడపడతా అంటాడు నేను ఎమ్మెల్యే కావాలని, ఆరడపడతా అంటాడు ఎంపీ కావాలని. అలాంటి వాళ్ళకి శ్రీకృష్ణుడు చెప్పిన మాట ఏంటంటే, నీవు ఇవాళ ఆరడపడేటువంటి నీ కౌన్సిలర్ పదవి నిన్న వేరే వాళ్ళు అనుభవించిండ్రు, ఇవాళ నువ్వు పోటీ పడుతున్నావు, రేపు మరొకడు పోటీ పడతాడని చెప్పాడు. ఇవాళ నువ్వు అనుభవిస్తున్న ఈ సుఖం, నీ దగ్గర ఉండే ఈ సంపద నిన్న వేరే వాళ్ళ దగ్గర ఉండే, ఇవాళ నీ దగ్గర వచ్చింది, రేపు ఇంకోటి దగ్గర పోతుందని చెప్పాడు. అంటే అధికారం శాశ్వతం కాదని, సంపద శాశ్వతం కాదని, సుఖం శాశ్వతం కాదని చెప్పిన మహనీయుడు శ్రీకృష్ణ భగవానుడు మనిషికి చెప్పాడు. అందువల్ల ఇవాళ ఆయన గీత ఉపదేశం ఇప్పటికి కూడా మానవాళికి సజీవంగా ఉంటుంది. ఆయన గీత సారాంశాన్ని మహాభారత సంగ్రామం యొక్క సంక్షిప్త మొత్తం చిత్రం కనుక పరిశీలిస్తే మనిషికి అనేక రకాల గుణపాఠాలు ఉంటాయి. కాబట్టి ఆ మహనీయుని జయంతి ఉత్సవాలు జరుపుకున్న సందర్భంలో ఆ మహనీయుడు మనకు అందించిన సందేశాన్ని మనందరం ఆచరించడమే కాకుండా భావి తరాలకు అందించాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ శుభాకాంక్షలు తెలుస్తూ సెలవు తీసుకున్నా. భారత్ మాతాకి.